గత రబీలో కరోనా ఉన్న లక్ష్యాన్ని మించి ధాన్యాన్ని కొనుగోలు చేయటంలో జిల్లా యంత్రాంగానికి ఎంతో సహకరించారని, ఈ వానాకాలం పంట కొనుగోలులో కూడా అదే ఉత్సాహంతో రైతులు పండించిన ధాన్యం కొనుగోలు చేసి విజయవంతం చేయవలసిందిగా జిల్లా కలెక్టర్ ఎస్ హరీష్ ప్రాథమిక సహకార సంఘాల అధ్యక్షులు, రైస్ మిల్లుల యజమానులను కోరారు. శుక్రవారం కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో వరి ధాన్యం కొనుగోలుపై రైస్ మిల్లుల యజమానులు, ప్రాథమిక సహకార సంఘాల అధ్యక్షులు, ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టర్లు, సంబంధిత అధికారులతో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ ఈ వానాకాలంలో ఐదు లక్షల యాభై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం వచ్చే అవకాశం ఉందని, అందుకనుగుణంగా ఏర్పాట్లు చేయాలని అన్నారు.
నెంబర్ త్రీ వచ్చేసి చాలా ఇంపార్టెంట్ ఇది. ఈ పిఎస్సి అదే సెంటర్స్ ఉన్నాయి, P A C S centers, marketing centers, I K P and ఈసారి ఎన్పిఓ కూడా ఒకరికి ఇస్తున్నట్లుంది కొత్తగా. సో ఆ సెంటర్స్లో కొద్దిగా ఈసారి అగ్రికల్చర్ డిఏఓ గారు కూడా ఉన్నారు ఇక్కడ. ఈసారి అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ని క్లోజ్గా మానిటర్ చేయాలి. ఇది ఒక్కటే పని ఈ one month agriculture extension officer major. ఏమైనా గవర్నమెంట్
ఇక్కడ కూర్చున్నప్పుడే చెప్పడం జరిగింది, క్లియర్గా మూడు గోడౌన్లు ఇవ్వాలి. కామారెడ్డి, బోధన్తో పాటు చర్లపల్లి, అవసరమైతే చర్లపల్లి, మనకున్న సనత్ నగర్తో పాటు ఇంకా మూడు గోడౌన్లు ఇవ్వడం వలసిందిగా కోరడం జరిగింది. అలాగే కొంత రా రైస్ కూడా అలొకేషన్ చేస్తే మనకి మూమెంట్ అనేది ఫాస్ట్ ఉంటుందని ఆ, చెప్పడం జరిగింది. దా- అది ఫస్ట్ అప్లికేషన్ మనదే ఉంది, అండర్ కన్సిడరేషన్లో ఉంది. స్పెసిఫిక్గా ఇప్పుడు వచ్చిన G O sixteen, G O thirteen guidelines ప్రకారం.
రెండు వందలు రెండు వందలు ప్యాడీ రైస్ మిల్స్లో ఆగిపోతున్నాయి. అది అన్లోడింగ్ ఫోర్ డేస్ పడుతుంది. మళ్ళీ ఆ రెండు వందలు వెళ్ళి తీసుకురావడం చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకని మాకు కంపల్సరీగా థౌజండ్ మిల్ లారీస్ కావాలి. ఒకవేళ మీకు ఇబ్బంది ఉందంటే మాత్రం ఈ మీటింగ్ అయిన తర్వాత జేసీ గారికి చెప్పండి, పైన రిక్వెస్ట్ చేసి అది రిటర్న్గా ఇవ్వమనండి. మేము ఇప్పుడు ఇవ్వలేమంటే మన మూడో లారీ కానీ నాలుగో ఏదైనా నిన్న ఆర్టీఓ గారు కూడా ఐడెంటిఫై చేస్తామన్నారు. బట్ లారీస్ మాత్రం అట్లీస్ట్ థౌజండ్ లారీస్ ఉండాలి at any point of time జిల్లాలో. అంటే సేమ్ లారీ సిద్దిపేట, సంగారెడ్డి అట్లా కాకుండా ఇక్కడ ఏదో లిస్ట్ ఇచ్చారు బాలాజీ వాళ్ళు six hundred six hundred but six hundred ఉండాలి ఇక్కడ.
సొంత కాంటాలు యూజ్ చేయొద్దు. గవర్నమెంట్ సప్లై చేసిన కాంటానే యూజ్ చేయాలి, మాయిశ్చర్ మీటర్ అదే యూజ్ చేయాలి. మీరు అది పక్కన పెట్టి వేరే కాంటాలు పెట్టి అనవసరంగా ఈ కాంట్రాక్ట్ చేయకూడదు. అది వస్తే లాస్ట్ టైం కూడా డీసీఓ గారు యాక్షన్ తీసుకున్నారు. అలాంటి ఈసారి రిపీట్ కావద్దు. మన జిల్లా paddy procurement forty five days record breaking చేసాం ఎంటైర్ తెలంగాణలో. కానీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఆ ప్రాబ్లమ్స్ ఈసారి దయచేసి ఎవరు కూడా రిపీట్ చేయకూడదు. ట్రాన్స్పరెంట్గా నీట్గా చేయండి.
తీసుకుంటాం సార్, ఐదారు మండలాలు ఒకటి ఒకటి ఇస్తామన్నాను. అది ఇంకా సమ్హౌ దాని వెనక ఏముందో తెలియదు కానీ ఇంతవరకు అది యాక్సెప్ట్ కాలేదు. బట్ ఈసారి మాత్రం I'm very serious. నా జేసీకి చెప్పాను ఆల్రెడీ, డిఎం సివిల్ సప్లైకి చెప్పాను. ఈసారి నేను ఎంత దూరమైనా వెళ్తాను ట్రాన్స్పోర్టర్స్కి. ఇప్పుడు మళ్ళీ ఎవరు వచ్చారో నాకు తెలియదు. మళ్ళీ ట్రాన్స్పోర్టర్స్ వెరీ బ్యాడ్ అండి లాస్ట్ టైం ట్రాన్స్పోర్ట్ మాత్రం. I think ఒకటి బాలాజీ అని ఉంది, ఇంకొకటి వెరీ బ్యాడ్ అసలు. నేను అంటే at any point of time నేను ఒకసారి లారీలు కౌంటింగ్ చేయించాను.